ఇవాళ నేను ఇవాళ నేను వెరైటీ చేస్తున్నా చూడండి. గ్యాస్.
ముట్టి.
అమ్మో, ఇంత పెద్ద.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు కోడిగుడ్డు కొట్టాలి. పలకట్లేదు.
కష్టం. అలా తింటే.
దీంట్లో.
ఇన్స్టాలో వీడియో చాలా ఫేమస్ అయింది ఫ్రెండ్స్.
వదులు వదులు.
దీంట్లో కొంచెం పసుపు, కొంచెం ఉప్పు కలపాలి.
మంచి కనపడకు.
పోసుకోవాలి. కొద్దిగా ఉప్పు వేసుకున్నా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే కారం వేసేసాను. ఇప్పుడు మనం కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు నాకు తిప్పడానికి రాదు, మా అమ్మ తిప్పుతుంది చూడండి.
వావ్, సూపర్గా వచ్చేసింది బాబా. ఓకే ఫ్రెండ్స్, చాలా మంది ఇన్స్టాలో ఈ వీడియో చూసి చాలా మంది ఫేమస్ అవుతున్నారు అనేసి నేను కూడా మా ఆయన్ని రాంగ్ కోడిగుడ్డు ఉడకబెట్టమంటే మా ఆయన ఏం చేశాడు తెలుసా? రైస్ కుక్కర్లో కోడిగుడ్డు ఉడకబెట్టాడు. అన్నంలో అన్నంలో ఉడకబెట్టిన గుడ్డుతోటి నేను ఇప్పుడు ఇది చేస్తున్నాను. చాలా చాలా బాగా వచ్చింది కదా ఫ్రెండ్స్, నాకైతే చాలా బాగా అనిపించింది, చాలా బాగుంది. చూడండి, కొంచెం కూడా తేడా రాలేదు బాబా, సూపరా.
బావ.
మిల్కీ మిల్కీకి నేను ఇంటికి వస్తే చాలండి, ఏదో ఒక పని చెప్తా ఉంటా, ఎందుకంటే ఆడపిల్ల కదా, పని నేర్చుకోవాలనేసి. మా పాప కొంచెం చదువు ఎక్కువ చదువు రాదండి, శుద్ధమొద్దు, తిండిపోతూ ఇండి బాగా ఇంట్రెస్ట్ అంటే షూటింగ్స్, వీడియోస్. అందుకే నేను చేసిన. మా చిట్టలే ఇప్పుడిప్పుడు కొంచెం లైన్లో పడుతుంది. ఓకే బాబా, ఆమ్లెట్ రెడీ అయిపోయింది. డన్ టడడన్ డన్ వచ్చేసింది మనకి కూడా. ఓకే ఫ్రెండ్స్, చాలా చాలా బాగా వచ్చింది కదా ఆమ్లెట్.
ఇక్కడ పెట్టు.